90వ కీర్తన 3వ వచనం. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. దేవుడు ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మనుషులను మంటికి మార్చుచున్నాడట, నరులారా తిరిగి రండని ఆయనే పిలుస్తున్నాడట. ఒకవేళ తిరిగి రండని ఆయన పిలవకపోతే మానవులు ఇక్కడి నుంచి వెళ్ళరండి, తెలుసా మీకు? ఇప్పుడు పిలిచినప్పటికీ కూడా మానవుడు ఏం చేస్తున్నాడు? ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాలని. కొన్ని చోట్ల మనం చూస్తున్నాం ఏంటంటే, మరి చిన్న పిల్లల్ని కూడా బలి చేసి ఆ రక్తంతో వారి ఒళ్ళంతా పూసుకొని వారి పిల్లల్ని, ఎందుకంటే కలకాలం బతికేయాలి, చిరకాలం బతికేయాలన్న ఆలోచన. సామెత ఉంటుంది లోకంలో. సామెత ఏంటంటే, కాకిలాగా బ్రతికే కంటే హంసలాగా 6 నెలలు బ్రతికితే చాలు. అంటే ఎలా బ్రతికమన్నది కాదు, కానీ మన క్రియలు ఎలా ఉన్నాయన్నది చాలా ఇంపార్టెంట్. ప్రైజ్లో ఈ లోకంలో ప్రతి మనిషిని చూసినా వాడి ఆలోచనలు సరైనవి కావు, వాడి ఉద్దేశాలు సరైనవి కావు. అసలు ఇంకా చెప్పాలంటే మానవుడే మంచోడు కాదు. చెప్పండి, ఎవరు మంచోడు కాదు? ఇంకా చెప్పాలంటే నేను ఇదివరకు సత్యమైన ప్రేమ ఎవరిలోనే ఉందా, కల్మషం లేని ప్రేమ, మోసం చేయలేని ప్రేమ ఎవరిలోనే ఉందని చాలా వెతికాను. మనుషుల్లో వెతికాను, ఆడపిల్లల్లో వెతికాను, తల్లిదండ్రుల్లో వెతికాను, బంధువుల్లో వెతికాను, అన్నదమ్ముల్లో వెతికాను, సినిమాలో వెతికాను, ఎంజాయ్మెంట్లో వెతికాను. కానీ నాకు తెలిసిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, సత్యమైన ప్రేమ కోసం ఎదుగుతున్న నా ప్రేమ కూడా సత్యం కాదని నాకు అర్థమైంది. Praise the Lord. సత్యమైన ప్రేమ ఉందని వెతుకుతున్నాను, కానీ వెతుకుతున్న నా ప్రేమ కూడా ఎలా లేదు, సత్యముగా లేదు. అంటే మనం ఎవరూ కూడా మంచివారం కాము. అందుకే సంఘాన్ని పాడు చేస్తూ సంఘంలో ఉన్న ఆడపిల్లల్ని సైతము జుట్టు పట్టుకుని బయటికి లాక్కెళ్తున్న సౌలు లాంటి వాడిని దేవుడు దర్శించి పౌలుగా మారిస్తే, ఆ పౌలు సేవ చేస్తూ యేసు ప్రభు దేవుడు కదని చెప్పిన వాడే యేసు ప్రభువే దేవుడని ప్రకటిస్తున్న దైవజనుడు అపోస్తలుడైన పౌలు ఏమన్నాడో తెలుసండి, నా యందు నాలో మంచిది ఏది లేదని తేల్చేశాడు. దేవుని చేత పట్టబడిన వానిలోనే ఏమీ మంచిది లేనప్పుడు మనలో ఏదైనా మంచిది ఉందంటారు చెప్పండి? Praise the Lord. అంటే మన నిర్ణయాలు మంచివి కాదు, మన ఉద్దేశాలు మంచివి కాదు. అందుకే పిల్లలు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు మంచివి కాదని తల్లిదండ్రులను అడుగుతారు. కొంతమంది అడుగుతారు, కొంతమంది అడిగిన అబ్జెక్షన్ పెడతారని వీళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే, పిల్లలకి ఎలా అయితే తెలీదో మనం దేవుని దగ్గరికి చేరే వరకు కూడా మనకి కూడా అలాగా తెలీదు. ఒకవేళ నీకు మహా అయితే తెలుసుంటే ఇల్లు కోసం తెలుసుంటది, లేకపోతే పెళ్లి గురించి తెలుసుంటది, కానీ భవిష్యత్తు గురించి, జీవితాల గురించి మాత్రం ఎవరికి తెలీదు. ఈరోజు నాకు ఇష్టమైన మీటింగ్ ఇదేనండి. పుట్టినరోజు మీటింగ్ అయిన కంటే, సువార్త సభల కంటే నాకు ఇష్టమైన మీటింగ్. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఒకని జన్మదినము కంటే దేవుడు మేలు అన్నప్పుడు అది నాకు ఇష్టం. Praise the lord. ఎందుకని మేలు అన్నాడు? ఇప్పుడు మీరంటే ఉసూరు అంటూ కూర్చున్నారు, ఎవరైనా పులిహోర పొట్లాలు ఎత్తారా తిందామా అని ఎదురు చూస్తున్నట్టు. కాబట్టి బట్టలు చూడండి ఎలా వేసుకొచ్చారు. పెళ్లికి కానీ ఫంక్షన్కి కానీ మిమ్మల్ని రమ్మంటే మీ పొజిషన్ ఎలా ఉంటే చెప్పండి. పెళ్లి చేసుకున్న వాళ్ళకంటే పెట్టులు మోసేవాడు అడవుడికి అయిపోద్ది అంటండి. Praise the lord. వాళ్ళకంటే వెనకాల ఉండే బ్యాచ్ ఉంటారు చూసారా, వాళ్ళ అడవుడు ఏమవుద్ది ఎక్కువ. అసలు మామూలుగా ఉండరు, కుదురు ఉండరు. వచ్చిన వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు చూస్తమే కూర్చుంటారు. నేనేమంటానంటే అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి రా అన్నాడు దేవుడు. ఇదే నాకు ఇష్టమైంది. ఎందుకని? ఇక్కడైతే మనిషి మరణిస్తాడనే జ్ఞాపకం నీలోకి వస్తుంది. నువ్వు ఫంక్షన్లకు వెళ్తే, పండగలకు వెళ్తే ఏముంటది? అసలు నీ జీవితం గతించిపోయేదని నువ్వు మర్చిపోతావు. మర్చిపోయి దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడతావు, దేవునికి వ్యతిరేకమైన పాటలు పాడతావు, దేవునికి వ్యతిరేకమైనవి తింటావు, తాగుతావు, దేవుణ్ణే మర్చిపోతావు. కాబట్టి జన్మదినము కంటే మరణ దినం దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నేర్చుకో అంటాడు. చాలా స్పష్టంగా రాశాడు చూడండి. ప్రసంగి పుస్తకంలో మాట మనకు కనబడుతుంది.
7వ అధ్యాయం 1వ వచనం.
7వ అధ్యాయంలో 1వ వచనం ప్రసంగి పుస్తకం.
1వ వచనం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
మేలు. జన్మదినం కంటే మరణ దినమే మేలు అన్నాడు. ఎందుకని? కింద ఇంకా రాస్తాడు.
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
అమ్మ నేను మాట అడుగుతాను, మీరు సంతోషంగా ఉన్నారు అనే చోటికి వెళ్ళడానికి ఇష్టపడతారా? గొల్లుమని ఏడుస్తున్నారు అని ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడతారా? ఎందుకురా బాబు మాటి మాటికి ఏడ్చి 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 మనకి నొప్పి వచ్చేది, ఏడవపోతే బాధ లేదు చింత లేదు అని మళ్ళీ చూస్తారు. ఎందుకు వచ్చింది మనం అమ్మ అవునా కదా చెప్పండి. అది హ్యాపీనెస్లో కనబడట్లేదు, ఇంకా డ్యాన్స్ కనబడట్లేదు, అది ఎక్కడ డ్యాన్స్ కనబడట్లేదు, వాళ్ళ డ్రెస్సులు కనబడట్లేదు అని ముందు ముందుకు తోసుకుని వచ్చేస్తాం. దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే, అంటే తినడం కంటే నువ్వు ఏడవడమే మేలు. మనిషికి ఏడవడమే మేలట, జన్మదినం కంటే మరణ దినమే మేలు అంటున్నాడండి. ఇది దేవుడు చెప్పేది మానవుడికి అర్థం కాదు. ఇప్పటికి మీకు అర్థం కాదు, నాకు అర్థమయ్యేది కాదు. దేవుడు నా నేత్రాలు తెరవ చేయడం వల్ల దీన్ని నేను గ్రహించగలిగాను. ఆమేన్. ఈ వాక్యం అర్థం కావాలన్నా ఈ వాక్యాన్ని రాయించిన వాడే నీ నేత్రాలు తెరవకపోతే అర్థం కాదు. అందుకే ఈ బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరి చేతిలో పరిశుద్ధాత్మ దేవుడు వారు వెన్నంటే ఉంటాడండి. నువ్వు ఎప్పుడు తీసి చదువుతావో దీంట్లో ఉన్న విషయాన్ని నీకు తెలియజేద్దామని ఈ బైబిల్ రాసిన దేవుడే ఇప్పుడు నీ పక్షంగా ఉన్నాడు. Praise the lord. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో నీ దగ్గర బైబిల్, తీసి చదవలేదు నాకు తెలియదు, కానీ ఇది రాయించిన వాడు మాత్రం నువ్వు ఎప్పుడు చదువుతావని ఎదురు చూస్తున్నాడు. చూడండి కింద ఇంకో మాట అంటాడు, ఏలైనగా మరణం అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దాన్ని మనసున పెట్టాలి అని ఆశపడుతున్నాడు.
మనసు పెట్ట
అమ్మా అయ్యా ఒక్కసారి నా మాట వినండి వినండి వినండి. అసలు ఎందుకు మరణ దినం దగ్గరికి వెళ్ళమన్నాడు, ఎందుకు ఏడ్చేవారి దగ్గరికి వెళ్ళమన్నాడో తెలుసా? మరణము నీకు తెలుసా మరణం అందరికి వస్తుందని?
అందరికీ వచ్చు.
నీకు తెలుసుంటే ఎందుకు కోపడతావు మనిషి మీద? ఆస్తి కోసం అన్నదమ్ములు ఎందుకు చంపుతావు? నీకు తెలుసుంటే అరే రేపటి వరకు బ్రతుకుతామన్న గ్యారంటీ నాకు లేనప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని ఎందుకు ఆశపడతావు? ఇంతకు సువార్తలు అదే పాడారు, నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏంటి నాది నాదని వాదులాట నీకు ఎప్పుడు వస్తుందంటే నేను ఇంకా బతుకుతాను అని ఆశ ఉన్నప్పుడు. రండి మీ ఆస్తి పేపర్లు ఎవరికెవరికి ఎంత కావాలో రాసి ఇచ్చి అతను ఎప్పుడు అంటాడంటే ఇంకా నేను బతుకుతానో లేదో తెలియదు అనుకున్నప్పుడు. సో మరణ దినము దగ్గరికి నువ్వు వెళితే నువ్వు కూడా చస్తావు అని జ్ఞాపకం చేసుకోమంటుంది. లేదంటే పాపం పేటరీకిపోతుందండి. భయంకరంగా పాపం చేసేవాడు మారు మనసు లేకపోతే వాడిని చూసి అనేక మంది ఏం చేస్తారు? బైబిల్లో మంచి ఉంది కాబట్టి దీనికి పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టారు. కొంతమంది ఏమంటారంటే అందులో మరి ఆయన వెళ్ళి ఆలపాటం చేసుకున్నాడండి, ఈయన వెళ్ళి ఏగోతం చేసుకున్నాడు. అవును, వారి జీవితంలో జరిగింది చెప్పాడు, కానీ వాళ్ళకి ఎలా శిక్ష వచ్చిందో కూడా రాశాడు. నువ్వు కూడా అలా ఉంటానంటే నీకు కూడా ఉంది రెడీగా శిక్ష అని చెప్తున్నాడు. Praise the lord. మంచి చెడు నీ ముందు పెట్టాను అన్నాడు. ముందు పెట్టాలంటే చెడు రాయాలా వద్దా చెప్పండి? దేవుడు తిరిగి రండి అని పిలుస్తున్నాడు. అనండి అందరూ. ఎవరిని పిలుస్తున్నాడు? అందులో ఎవరున్నారు? నువ్వు కూడా ఉన్నావు. అంటే నిన్ను పిలుస్తాడా? నిన్ను నన్ను పిలుస్తాడు. ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా మీకు? దేవుడు నరుని ఎందుకు పిలుస్తున్నాడు? వాడిని మంటికి మారుస్తున్నాడు. ఎందుకంటే ఆది కాండంలోనికి రండి, 3వ అధ్యాయం 19వ వచనం.
నువ్వు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి
ఆహారము తిందు ఏలయనగా,
ఏలనగా నేల నుండి
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి కనుక నీవు మన్నైపోతావు.
నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పి
బైబిల్ తప్ప మానవుడి జీవిత భవిష్యత్తు ఇంకెవరు చెప్పలేకపోతున్నారు. మానవుడు ఎందుకు మట్టిలోకి వెళ్తాడంటే మానవుడు మట్టి నుంచి చేయబడ్డాడు, కోతి నుంచి రాలేదండి. మానవుడు దేని నుంచి చేయబడ్డాడో తెలుసా? దేవుని స్వయం హస్తాలతోటి మట్టిని తీయబడి మట్టి చేత చేయబడ్డాడు. కాబట్టి మరలా మానవుడు ఏమవుతున్నాడు?
మట్టిలో కలిసిపోవాలి.
ఒక విచిత్రం ఏంటంటే అసలు మానవుడిని దేవుడు ప్రారంభంలో చేసినప్పుడు దేవుని పోలికగా చేశాడు. చెప్పాలంటే అసలు ఈ స్వభావం లేదు మానవుడికి. ఆ మొట్టమొదటి మానవుడి పేరేంటి? ఆదాము. ఆదాము ఎలా ఉన్నాడంటే వస్త్రాలు లేవని తర్వాత తెలిసింది. అంతకుముందు మహిమ వస్త్రాలే. కాకపోతే ఎప్పుడైతే తినద్దన్న పని చేశాడో, చేయొద్దన్న పని చేశాడో, మనోనేత్రాలు తెరవబడడం వల్ల రక్షణ మహిమ వస్త్రాలు కూడా తొలగిపోయాయి. అప్పుడు వారి నగ్న స్థితి వారికి కనబడింది. అయితే నేను ఏమంటానంటే పండు తినే వరకు తన కళ్ళు ఏమవ్వలేదు అంటే అంతకుముందు వరకు వాళ్ళు ఎందులో ఉన్నారు? మహిమలో ఉన్నవాడికి ఎలా చేయబడ్డాడు? మహిమలో ఉన్నవాడికి మహిమలో నుంచి చేయబడ్డాడా? మహిమలోనికి తీసుకెళ్లి పెట్టింది మట్టిలో చేసిన వాడినే. ఎందుకంటే దేవుడికి తెలుసు వీడు ఖచ్చితంగా పాపం చేస్తాడు, ఆడి పాపం ద్వారా నా ప్రేమను నేను ప్రకటించాలి, రక్షణ కార్యం జరిగించాలి. ముందే ఏదెను తోటలో నుంచి తీయలేదండి, మట్టిలో నుంచి తీసాడు. తీసి మళ్ళీ ఆ నేలకే పంపాడు. అంటే ఏదెను తోటకి సంబంధించిన వాడు కాదు ఎవరు? ఆదాము. నేలకు సంబంధించిన వాడు కాబట్టి ఆ నేల స్వభావం అతను ఉండడం వల్ల మరలా అక్కడికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ నేలకి వెళ్ళిపోయిన వాడిని మొత్తం అంతా మార్చి, అంటే క్షయతను అక్షయతగా మార్చి, మంటిని మహిమగా మార్చి మరలా తన దగ్గరికి తీసుకువెళ్ళాలనేది దేవుని సంకల్పం. హల్లెలూయా. ఇప్పుడు ఏదోని తోట కాదు తీసుకెళ్లేది, ఏదోని ప్రాంతానికి కాదు, అంగ నిత్య నివాసం ఆయన ఉండే స్థలంలో. ఇది దేవుడు ఎందుకు పిలుస్తున్నాడంటే, మట్టి నుండి తీయబడిన వాడు మట్టిలోనే కలిసిపోతాడు, కానీ శరీరం అయితే మట్టిలో కలుస్తుంది, మనం మాత్రం మట్టిలో కలవం. చనిపోయిన అనుకోండి, ఏమంటారు మీరు? అయ్యి బాబు ఇప్పుడు వరకు సువార్త చేసి పాపం వెళ్ళిపోయారు బాబు, ఇక్కడ నుంచి లేకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఉన్నానా లేనా? అప్పుడు అక్కడ ఉన్నాను కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోయాను? శరీరం అయితే ఉంది కానీ హేబేలు లేడు. అంటే హేబేలు అంటే ఈ పై రూపానికి ఉండే పేరు కాదు హేబేలు, లోపల ఉన్న ఆత్మ పేరు అది. Praise the Lord. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఈ పేరు శరీరముదే అనుకుని ఈ శరీర సంబంధమైన అందాలకి సోకులకి ఎన్ని తిప్పలు పడతామంటే అన్ని తిప్పలు పడతాం. అమ్మ ఒక మాట చెప్పనా, దేవుడు అన్నాడు, తినడానికి అన్నం ఉందా, తాగడానికి నీళ్లు ఉన్నాయా, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయా, చాలు, తృప్తి కలిగి ఉండమ్మా, ఇంకా దేనికి ఆశపడకో, ఇంకా నీకేమైనా కావాలంటే నేను తెచ్చి పెడతాను అన్నాడు దేవుడు. కానీ అదే మర్చిపోయి అదే విడిచిపెట్టి ఈ వెతుక్కుంటూ వెళ్తున్నాడు, దేవుని మార్గాన్ని వదిలేసాడు. ఈ రోజు తిరిగి రండి అని పిలుస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే మట్టి నుంచి చేయబడిన దాన్ని మరలా మట్టిలో కలుపుతున్నాడు. మరి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది చెప్పాలి?
దేవుని.
ఎక్కడికి వెళ్తుంది చెప్పండి అందరు కలిసి.
దేవుని.
చాలా మంది ఏమనుకుంటారంటే, మరి వచ్చిందండి కల్లోకి, పాపం బిర్యానీ పెట్టమంది, ఆ రూపంలో వస్తుందంట, ఈ రూపంలో వస్తుందంట. ఏ రూపంలో వస్తుంది? మనుషులకి ఒక జన్మ, 7 జన్మలు, 3 జన్మలు ఉంటే ఒకే ఒక జన్మ ఉంటుంది. అమ్మ ఎన్ని జన్మలు ఉంటాయి? 4-5 జన్మలు, 7 జన్మలు ఉండి ఇలా ఉంటే ఈ ప్రభుత్వం పెట్టిన రూల్స్ పాటించక్కర్లేదు, పని కట్టుకుని డబ్బులు తీసుకెళ్ళి కొనుక్కోక్కర్లేదు, దొంగతనం చేసి తీసి తండ్రి తినేసి ఎవడు పడతాడు లాగేసుకుని ఎవడు పడతాడు చంపేయచ్చు. కానీ ప్రతి ఒక్కడు భయపడాల్సింది ఏంటంటే, ఈ లోకంలో ఉన్న ప్రభుత్వం దగ్గర నుంచి నువ్వు తప్పించుకోవచ్చు, కానీ ఈ సృష్టిని అంతటిని చేసిన దేవుని దగ్గర నుంచి నువ్వు ఆయన కొరకు భయపడాలి మనం. Praise the Lord. ఈ రోజు ఈ కూడిక మరి చెల్లి సాయి చెప్పింది, తల్లిగారి భాగ్యవతి గారు చెప్పారు వాళ్ళ అమ్మగారు చనిపోయిన సంవత్సరం. నేనేమంటానంటే అమ్మగారి గురించి మాట్లాడటం కంటే బైబిల్ ప్రకారంగా అమ్మగారి క్రియల గురించి మాట్లాడమని బైబిల్ చెప్తుంది. చూడండి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అర్పించాడు.
దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి
గూర్చి ఆ విశ్వాసమును బట్టి
నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నుండి ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు.
మృతి నొందియు అంటే ఇప్పుడు హేబేలు మాట్లాడుతున్నాడా, హేబేలు క్రియలు మాట్లాడుతున్నాయా చెప్పండి?
హేబెలు.
అంటే ఇప్పుడు మనం ఏబేలు గురించి మాట్లాడాలా, ఏబేలు క్రియల గురించి మాట్లాడాలా? చింతల్లి గారి గురించి మాట్లాడదామా, చింతల్లి గారి క్రియల గురించి మాట్లాడదామా? బైబిల్ అయితే క్రియల గురించే మాట్లాడమని. నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదం. జ్ఞాపకం చేసుకోవడం వేరు, మాట్లాడుకోవడం వేరు. ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ క్రియలు ఆమె దగ్గర ఉంటే ఆ క్రియలను బట్టి దేవుని సన్నిధిలో ఆమె ఉంటుంది. ఆ క్రియలను బట్టి మనము కూడా మనం దర్శించబడాలి. మనతో మాట్లాడుతున్నప్పుడు మనం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు ఆ తల్లిగారు మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షించబడి చనిపోయారు అనుకోండి, నీతో ఏం మాట్లాడుతున్నారు ఆవిడ? నాకులాగా బాప్తిసం పొందని చెప్తున్నాయి, నాకులాగా మందిరానికి వచ్చి వాక్యం వినని చెప్తున్నాయి క్రియలు, నాకులాగా దేవుని మార్గంలో నడు అని చెప్తున్నా. అంతేగాని మా అమ్మమ్మ మా కోసం ఈ ఆస్తి ఇచ్చింది, మా అమ్మమ్మ కోసం, మా అమ్మ కోసం, లేకపోతే మా తాతమ్మ కోసం, మా నాన్నమ్మ కోసం మేము ఇలా చేస్తామని ఇలాంటి కార్యక్రమాలు మనం చూడొచ్చు బయట. ఇప్పుడైతే మనం క్రిస్టియన్స్గా ప్రార్థన పెడుతున్నాం, బయట వాళ్ళు ఏం పెడతారు? కార్యక్రమాలు పెట్టేసి బట్టలు పంచడం అసలు తప్పేం కాదండి, మంచి పని అది. కానీ బైబిల్ ప్రకారంగా మనిషి చనిపోతే ఆ మనిషి కోసం కూడుకునేటప్పుడు ఏం మాట్లాడాలి? ఆమె క్రియలు మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ సాక్ష్యం చెప్పేవారు కూడా ఏం చెప్పాలి తెలుసా? ఆమె క్రియలు చెప్పాలి. ఎవరైనా దైవజనుడు చనిపోతే దైవజనుడి గురించి మాట్లాడరు, దైవజనుడి యొక్క పనుల గురించి మాట్లాడతారు. ఇదిగో భక్త్ సింగ్ గారు ఇలా చేశారు సేవ, డిసిఎస్ దినకరన్ గారు ఇలా చేశారు సేవ, ఏసన్ గారు ఇలా చేశారు సేవ. ఆ భక్తుల యొక్క జీవితాలు మనతో మాట్లాడుతున్నాయి, ఇప్పుడు మనల్ని ప్రేరేపిస్తున్నాయి. ఇప్పుడు అంతా నేను అంటాను, పరలోకమ్మ తల్లి గురించి ప్రజలు ఏం మాట్లాడతారు? మీ ప్రేమ కాదు, మీ క్రియలు మాట్లాడాలి. హల్లెలూయా. మీ రూపము కాదు, మీ క్రియలు మాట్లాడాలి. Praise the lord. పరలోకం తల్లి గారి కదా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దైవజనులైన మేమైనా పాస్టర్లైనా ఎవరైనా మీ ద్వారా సంఘము ఏం మాట్లాడుకుంటుంది? క్రియలా లేకపోతే ఏంటి? హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు ఇక్కడే ఉండిపోతారు, అమ్మా ఇక్కడ ఉండరమ్మా, క్షణములు ఇక్కడి నుంచి మటుమాయమైపోతారు. చూడండి, యోబు పుస్తకం 21 అధ్యాయంలో 13వ వచనంలో ఈ మాట ఉంటుంది. అందులో ఏముంటదండి? ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగిపోదురు. ఒక్క క్షణములోనే ఎక్కడికి వెళ్ళిపోతారు? పాతాళానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు తిరిగి రండి అని పిలిచిన దేవుడు ఆయన దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే రెండే రెండు మార్గాలు, ఇంకొక మార్గం లేదు. ఒకటి అయితే పాతాళం, రెండు దేవుడు ఉండే స్థలం. ఇప్పుడు రెండు రకాల భావాలు ఎలాగంటే, ఒకటి పాతాళం, రెండు పరదేశి, లేదా ఒకటి నరకం, రెండు పరలోకం. ఈ పాతాళము పరదేశి ఎప్పటి వరకు అంటే భూమి మీద ప్రతి మనిషి బ్రతుకున్నంత వరకు రెండు ఉంటాయి. భూమి మీద ఏ మనిషి లేనప్పుడు ఇప్పుడు రెండు ఉండవు. ఫైనల్ డిసిషన్ ఏంటంటే నరకము, పరలోకం, ఈ రెండు మాత్రమే ఉంటాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి డిసైడ్ అవుతావు? నీ ఆలోచన అంతా నీ పిల్లలకి ఆస్తి సమకూర్చాలి, నీ పిల్లలకి చదువు సమకూర్చాలి, నీ పిల్లలకి ఇల్లు సమకూర్చాలి. నువ్వేం సమకూర్చుకున్నావు? భూమి మీద నివాసం మనకి లేదు, ఉన్నా లేకపోయినా పర్లేదు, పరలోకంలో నీకు నివాసం ఉందా? ఇప్పుడు మేము ఎక్కడికెక్కడ తిరిగినా మేము ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాం, అవునా కదా? అది రెంట్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మొత్తం మీద అది మన ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు భూమి మీద అంతా తిరిగి మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఇదిగో తిరిగి రండి అని తన నరులు పిలుస్తున్నాడు, ఆ ఇంటికే వెళ్ళాలి. పోగేసుకున్నావా? ఆ ఇల్లు ఉందా నీకు? ఆ ఇల్లు సంపాదించుకున్నావా? అమ్మా, ఆ ఇల్లు సంపాదించాలంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏలు ముద్రలు ఏమీ ఎక్కర్లేదు, డీడీలు ఏమి కట్టక్కర్లేదు. అమ్మా వినండి ఒకసారి, ఏం చేయక్కర్లేదు. ఒక మాట చెప్తాను, నీకు అక్కడ కనుక ఇల్లు లేకుండా ఇక్కడ డూప్లెక్స్ బిల్డింగ్లు ఎన్ని ఉన్నా సరే నీ బ్రతుకు ఇంకేం చెప్పాలంటే ఇంత బతికి ఇంటి వెనక్కి వెళ్ళి వచ్చాడంటే అన్న సామెత వస్తుంది అంతే. మనకు చాలా మందికి దీని గురించి భవిష్యత్తు తెలియదు, ఏమవుతుందో తెలీదు. ఈ భూమి మీద మహా అయితే 60, 70, అధిక బలం ఉంటే 80, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. అబ్బాయి అంతకాలం బతకలేమమ్మా, కానీ ఏదో ఒక రోజు ఇక్కడ విడిచిపెట్టాలి. మనం తిరిగి వచ్చిన దానికి మళ్ళీ విడిచిపెట్టిన దాన్ని మళ్ళీ మనం రామ్ తెలుసమ్మా. కానీ అక్కడి నుంచి వచ్చామా మరలా అక్కడికే వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఈ భూమిని పూర్తిగా మర్చిపోతాం, భూమి మీద ఉన్న మనుషులు మర్చిపోతాం. వెళ్ళిన ధనవంతుడు చనిపోయాడంటండి. ఈ పేదవాడైన లాజరు చనిపోయాడంట. లాజరేమో పరదేశం వెళ్ళాడట, ధనవంతుడైన వాడేమో నరకానికి పాతాళానికి వెళ్ళాడట. కేకలేస్తున్నాడట, అయ్యా అబ్రాహమా అని పిలుస్తున్నాడట. ఎవరో పిలుస్తున్నారని చూస్తే ఇంకెవరో ధనవంతుడు. చెప్పు అంటే, యాతన పడుతున్నానయ్యా, నీళ్లు లేవయ్యా, దాహం వేసేస్తుందయ్యా. నీ గుండెల మీద నీ రొమ్ముల మీద ఆనుకున్న లాజరు ఉన్నాడు కదా. లాజరు అంటే ఎవరో తెలుసా? ఆ పెంట కుప్పల మీద ఉన్న లాజరు ఇప్పుడు ఎక్కడున్నాడు చెప్పండి? పరలోకంలో అబ్రహాము రొమ్మున అనుకున్నాడట. ఒకవేళ ఇక్కడ నిన్ను అందరూ అసహించుకోవచ్చు, నువ్వు డబ్బు లేని వ్యక్తి కనబడచ్చు, ఒక పేద స్థితిలో కనబడచ్చు. అమ్మా యేసు ప్రభుని విడిచిపెట్టుకో. యేసు ప్రభుకి ఇప్పటికే దూరం అయితే పట్టుకో యేసు ప్రభుని. అసలు యేసు ప్రభు నీకు తెలియదర్రా? ఈ రోజే పిలుస్తున్నాను, ఒక దైవజనుడిగా దేవుని పక్షంగా పిలుస్తున్నాను. ఒకవేళ నువ్వు బాప్తిసం పొందని వ్యక్తి అయితే, అసలు మందిరానికి రాని వ్యక్తి అయితే, అమ్మ ఆలోచన చేయకు. ఇక్కడ ఇల్లు లేకపోయినా పర్లా, మనుషులు లేకపోయినా పర్లా, నీకు పరలోకంలో చోటు లేకపోతే నీ జీవితాన్ని ఎవ్వరు బాగు చేయలేరు. నేను చెప్తున్నానమ్మా, ఎవరు బాగు చేయలేరు. నువ్వు తల గెంజో నీళ్ళు వేసుకుని తినచ్చు ఇక భూమి మీద, కానీ పరలోకాలు అలా ఉండదు. ఉంటే అక్కడ ఉంటావు, లేదా నరకం ఉంటావు. యాతన పడుతున్నాడు. ఇక్కడేమో రోజుకి 10,000 రూపాయలు ఖరీదు చేసే డ్రెస్సు, రోజు బట్టికి ఆ ఐటమ్స్ మారిపోవడమే. ఈ రోజు పీతలు, రేపు రొయ్యలు, ఎల్లుండి చేపలు, అవతలండి చికెన్, ఏకదాటిగా తింటమే, మెను ఎప్పటికప్పుడు మారిపోవడమే. కానీ ఇతను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? పాతకాలం మన పూర్వీకులు చనిపోయారు. ఎవరైనా వెనక్కి తిరిగి వచ్చారా? ఇంకక్కడితో ఆగిపోద్ది. నీ భవిష్యత్తు ఏదైనా ఉందంటే నీ ఆత్మ నీ శరీరాన్ని విడిచిపెట్టే వరకు నీ జీవితం. దాన్ని నువ్వు మంచి మార్గంలోకి తీసుకెళ్లాలనుకుంటావా? నీ ఇష్టం వచ్చినట్టు మా పూర్వీకుల నుంచి ఇలాగే వస్తుంది కదండి, మా పద్ధతులు ఇలాగే ఉన్నాయండి, దీన్ని మేము మార్చుకోలేమంటూ ఉండిపోతావా? అందుకే మేము కూడా అలాంటి వాళ్ళమే. మేము పుట్టినప్పటి నుంచి మేము పూర్తిగా దేవుడిని నమ్మిన వాళ్ళం కాదు. ఇంకా అంతకీ చెప్పాలంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి పాపే.
కానీ ఈ మనిషికి సువార్తను ప్రకటించింది మానవుడు కాదు, మొట్టమొదటిగా దేవుడే వచ్చి తన గురించి ప్రకటించుకున్నాడండి. ఆ వార్త ఇప్పటి వరకు మనుషుల నుంచి మనుషుల నుంచి ఈ దైవజనుల దగ్గరికి వచ్చి, ఈ దైవజనులు మా దాకా వచ్చి, ఇప్పుడు మేము మీ దాకా వచ్చాం. మీరు రండమ్మా, ప్రభు దగ్గరికి రండి. నువ్వు ఎంత ధనవంతుడిగా ఎన్ని డూప్లెక్స్ బిల్డింగ్లు కట్టుకున్నా చివరికి మన పరిస్థితి యేసు ప్రభు లేకపోతే పాతాళమే. యాతన పడుతున్నాడు. ఏమన్నాడు తెలుసు? లాజరు చిటికిన వేలు కొనముంచి నా నాలుకని అంటించి అన్నాడు. ఏమంటే దాహం వేసేవాడికి ఈ నీళ్లు సరిపోతాయి నీకు? కానీ ఒక్క చుక్క నీటి కోసం ఎంత ఆరాట పడుతున్నాడో చూడండి. ఆ పరిస్థితి తెచ్చుకోకమ్మా. ఒక తమ్ముడిగా చెప్తున్నాను, ఒక కొడుకుగా చెప్తున్నాను, ఒక మనవడిగా చెప్తున్నాను, బ్రతిమలాడుతూ చెప్తున్నాను. ఒక్క నీటి చుక్కతో దాహం తీర్చుకో అవ్వదు, దాహం తీరదు. కానీ అక్కడ యాతన అలా ఉంటది. ఇక్కడ ఉన్న కష్టాలు బాధలు అన్ని పోగేసిన నరకానికి ఒక మూలకు కూడా పనిచేయవు. మొత్తం ఎన్ని తెగులు ఉన్నాయో, ఎన్ని రోగాలు ఉన్నాయో, ఎన్ని వ్యాధులు ఉన్నాయో అవన్నీ ఒక మూలకి పనిచేయవు. కానీ అవన్నీ కూడా నరకం దగ్గరికి వెళ్ళిన తర్వాత అయ్యో భూమి మీద అడుక్కుని తిన్నా పర్లేదు అనిపిస్తుంది. కానీ ఆలోచించు, ఒక్క చుక్క నీళ్లు సరిపోద్దా? అప్పుడు అన్నాడు అబ్రాహాము, మేము మీ దగ్గరికి మీరు మా దగ్గరికి రాకుండా ఉండడానికి మధ్యలో పెద్ద అగాధం ఉంది, అవదనేసాడు. అయితే నాకు ఒక ఆలోచన, ఏమండి నాకు ఒక ఆలోచన అన్నాడు. ఏంటి చెప్పు అన్నాడు. కింద నాకు ఇంకా 5గురు సహోదరులు ఉన్నారట. ఇప్పుడు నువ్వేమో తల్లి గురించి, అమ్మమ్మ గురించి, బంధువు గురించి, పలానా ఫ్రెండ్ గురించి నువ్వు జ్ఞాపకంగా కూర్చున్నావు ఇక్కడ ప్రార్థనలో. కానీ ఆవిడేం చేస్తుందో తెలుసా? అయ్యో నేను ఇక్కడ యాతన పడుతున్నాను, ఇదిగో అక్కడ నా బిడ్డలు ఉన్నారు, నా మనవలు ఉన్నారు, నా మనవరాలు ఉన్నారు. మన కోసం వారు పడుతున్న యాతన అంతా ఇంత కాదు. ఈ రోజు నువ్వు భోజనాలు పెట్టచ్చు, ఈ రోజు నువ్వు బట్టలు పంచచ్చు, ఈ రోజు నువ్వు కూడికలు పెట్టచ్చు, కానీ ఆ తల్లి ఏడుపంతా నీ కొరకే. ఒకవేళ ఆమె గనక నిశ్చయంగా తన క్రియలను బట్టి దేవుని సన్నిధికి వెళ్ళుంటే, అయ్యో ఈ సన్నిధికి నా కుమార్తె రావాలి, నా పిల్లలు రావాలి, నా మనవలు మనవరాలు రావాలని కోరుకుంటుంది. ఈరోజు నువ్వేం ఆశపడతావు? కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మీకు సువార్త చెప్తున్నారంటే మా అంతటిగా మేము చెప్పలేదు, దేవుడు ప్రేరేపిస్తేనే మాట్లాడగలుగుతాం, దేవుడు ఇక్కడికి నడిపిస్తేనే నడిపించగలుగుతాం, దేవుడు ఇమ్మంటేనే ఒక పత్రిక ఇవ్వగలుగుతాం తప్ప మీకు పత్రిక కూడా మేము ఇవ్వడం మాకు సాధ్యం కాదు. దేవుడు మా హృదయాన్ని అలా ప్రేరేపించాడు, భారం పెట్టాడు. యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు లగ్జరీగా తిరుగుతున్నారంటే మేము ఎందుకు తిరగట్లేదు? ప్రేరేపణ పెట్టాడు. ఎవరి కోసం అంటే నీ కోసమే. హల్లెలూయా. అమ్మ ఎవరి కోసమమ్మా? నీకు. అమ్మా ఇంకా నువ్వు బాప్తిసం పొందకుండా ఉన్నావా? దయచేసి ఇప్పుడే ఆలస్యం చేయకు. ఇది ఉచితం, దీనికి డబ్బులు ఏం పెట్టక్కర్లేదు. నీ పేరు మార్చుకోవద్దు, నీ ఊరు మార్చుకోవద్దు, నీ కులం మతం ఏం మార్చుకోవద్దు. నీ హృదయ పాడైపోయిన నీ జీవితాన్ని బాగు చేయడానికి వస్తున్నాడు. నీ హృదయాన్ని ఏమన్నాడు అండి? ఏమని అడగాలి? యేసు ప్రభువా నా ఇంట్లోనికి రా, యేసు ప్రభువా నా హృదయానికి రా అని నువ్వు అడిగితే ఆయన నిజంగా నీ దగ్గరికి వస్తాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి మరణం ఉంటుంది. అయితే బైబిల్ చెప్తుంది ఏంటంటే ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. అంటే ఇప్పుడు నీ మరణం నా మరణం దేన్ని బట్టి మరణించాలమ్మా?
ప్రభువునందు.
చెప్పాలంటే ఈ నలుగురు దైవజనులు కూడా అసలు ఇక్కడ ఉండాల్సిన వారు కాదట, వేరే చోట ఉండాల్సి. నేనేమంటానంటే వీళ్ళే కాదు, మీరు కూడా ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు. కానీ మనల్ని అందరినీ కూర్చోబెట్టాడు దేవుడు.
ఇది నీ ప్రణాళిక, నా ప్రణాళిక కాదు. లేదంటే యాదృచ్ఛికంగా నువ్వు ఇక్కడికి రాలేదు. దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆయన మనసు నీకు తెలియజేశాడు. యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోతావా, లేదా నీ కోసం వచ్చిన యేసయ్యని హక్కుని చేర్చుకుంటావా? ప్రభులో నుండి నువ్వు మరణిస్తే నువ్వు దీవించబడతావు. ప్రభులో నుండి మరణించడం అంటే ఒకటే, నువ్వు మారు మనసు పొందాలి. రెండు, బాప్తిసం పొందాలి. మూడు, వాక్యానుసారంగా జీవించి పరిశుద్ధాత్మతో నింపబడాలి. నాలుగు, దైవజనులకు నువ్వు అప్పగించుకుని శిష్యరికం చేయాలి. ఈ రకంగా నువ్వు నడిస్తే గనక ప్రభునందు మృతులందు మృతులు ధన్యులనే లిస్టులోకి మనము చేర్చబడతాం. దేవుడు అలాంటి కృప భాగ్యం మనందరికీ దేవుడు దయచేయను గాక. అవకాశం ఇచ్చిన దైవజనులు కూడా నా ప్రత్యేక వందనాలు. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.